ఇప్పుడు నా నెంబర్ ఎలా వచ్చింది మీకు?
సార్, నేను మిమ్మల్ని ఎక్కువ చూస్తుంటాము దీంట్లో యూట్యూబ్లో.
ఉమ్.
అది సార్.
ఆ?
అది సార్, యూట్యూబ్లో చూసి
చూసా నెంబర్ నాన్న, నెంబర్ ఎలా వచ్చింది మీకు?
కొడుతూ వచ్చింది సార్.
ఆహా, నెట్లో కొట్టారా?
అవును సార్.
రైట్ నాన్న. ఇప్పుడు నా మీద మీ అభియోగం ఏమిటి?
సార్, మళ్ళీ మీరు అలాగా కాదు కానీ ప్రేమ.
కాదు నాన్న, అభియోగం అంటే కంప్లైంట్. నా మీద మీ కంప్లైంట్ ఏదో చెప్పారుగా, ఏంటది?
కంప్లైంట్. అదే సార్, మీరు గొర్రెలు అనటము, తర్వాత వాడు కోసుకొని తింటాడు మా దాన్ని అనటము, అట్లా కాకుండా వాళ్ళు మనుషులే.
ఎవరు వాళ్ళు?
ఒకవేళ ఇప్పుడు సార్ సార్ సార్
కాదండి గడ్డయ్య గారు, గడ్డయ్య గారు, ఇప్పుడు వాళ్ళు అంటే మనుషులు, వాళ్ళు మనుషులే అన్నారు. ఎవరు వాళ్ళు?
ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ కానీ. అది
ఇప్పుడు వాళ్ళను గొర్రెలని ఎవరన్నారు?
మీరే సార్.
నేను ఎక్కడన్నాను సార్? 140 సార్లు బైబిల్లో చెప్పుకున్నారు. నేనన్నా, నా పాట కూడా ఉంది, ఆ పిల్ల ఎవరో పాడింది, వీళ్ళు డబ్బులు ఇచ్చి పాడించారు ఒక హిందూ చిన్న పాపతో. మేము గాడిదలం, మేము గొర్రెలం అని వాళ్ళకు వాళ్ళు పాడుకున్నారు. రెడ్డి రాలేదు.
సార్, గొర్రెలు
ఏమండి ఇప్పుడు మీరు, ఏమండి మీరు వ్యవసాయదారుడేనా?
సార్ సార్
గెడ్డయ్య గారు కోడుమూరు వ్యవసాయదారుడు అన్నాను. ఇందులో తిట్లు ఏమన్నా కనపడ్డాయా మీకు?
నాను అందుకే సార్ మీరు మంచివారని నేను కూడా మిమ్మల్ని కూడా సార్.
ఏమండి ఇప్పుడు నువ్వు తీసుకొస్తున్నావా? ఇక్కడ ఒకటి ఉంది, అది ఆడ పెట్టేసి వచ్చి ఇదంతా పెట్టే.
సార్
ఏమండి నేను మా స్నేహితుడితో మాట్లాడుతూ గిడ్డయ్య గారు అనే వ్యవసాయదారుడు కోడుమూరు నుంచి ఫోన్ చేశాడు అన్నాను.
అవును సార్.
ఇందులో తప్పుడు పదాలు ఏమున్నాయి
ఓకే సార్.
చెప్పండి. అలాగే ఇక్కడ నాన్న, ఇక్కడ ఈ మూల, అలాగే అక్కడి నుంచి అలా పెట్టుకుంటే
వాటర్ వేసి
అక్కలు తడుందిలే లేదా
అంత లేదు.
ఎదవ ఈడు మొద్దు ఎదవ ఇది ఎడ్డి ఉండు సార్, లైన్లో ఉండు, కొన్ని నీళ్ళు పోస్తా. తెలివి పెట్టచ్చుగా ఏదో బద్ధకం. మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని అడుగుతాడు, గురుజీ కొన్ని నీళ్ళు పోయింది అంటాడు. ఇంత పెట్టి మొత్తం పెట్టి, అదంతా మొత్తం నేలంతా పెట్టి. సార్.
సార్.
ఇప్పుడు నేను ఏదైనా ఒక మాట అంటే
సార్. సార్.
దాన్ని వెనక ముందు చూసి అంటాను, గుడ్డిగా అన్ను. సో ఇప్పుడు మీకు నా వలన నాన్న ఇలా ఇలా ఇది కూడా పెట్టినా రే, ఇదంతా పెట్టి నా వలన మీకు ఇక్కడ కూడా మా పెట్టి నా వలన మీకు ఎక్కడ ఖేదం కలిగింది?
సార్. సార్.
నేను ఏదైనా అబద్ధం చెప్పానా? నేను ఏదైనా లేనిది మాట్లాడానా?
అవును.
మీ మీ మీరు మీరు ఫీల్ అయ్యేది నేను ఏం మాట్లాడానో చెప్పండి.
కానీ అదే సార్, మీరు ఒకసారి మీరు మాట్లాడేటప్పుడు ఆడు మూడు మేకులు మీరు పెరకలేని వాడు
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం పెరుక్కుంటాడు అని అన్నారు. అట్లా ఒక
అలా ఎందుకు అన్నారు అని అడగండి.
సార్.
మీరు అడగండి, ఎందుకు అన్నారు అలాగా?
సార్ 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 అదే అదే సార్,
ఆ?
ఎందుకు సార్?
ఇప్పుడు ఏ గుళ్ళో పూజారైనా, ఏ గుళ్ళో పూజారైనా చాలు, నేను పనిపో, చేతులు కడుక్కోసి కాళ్ళు కూడా కడుక్కో.
ఇది కడిగేసి వస్తా.
ఒరే ఒరే,
ఇది కూడా కడిగి కడిగి తీసుకొస్తా.
తేక అక్కడ పెట్టు.
ఓకే.
ఏ గుళ్ళో పూజారైనా, ఏ పండితుడైనా, ఏ గుళ్ళో అయినా, ఎక్కడైనా బైబిల్ గురించి, ఖురాన్ గురించి తప్పుగా మాట్లాడారా?
ఎక్కడ
మాట్లాడలేదు కదా. కానీ ఏ చర్చిలోనైనా మీరు ఇందాక అబద్ధం చెప్పారు, మేము మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తామని.
సార్ సార్ సార్
మీకు వందల వీడియోల్లో పాస్టర్లు అంటే హిందువులు పుట్టినోళ్ళే మీలాగా నాలాగా, వాడు వినండి ఒక క్షణం, సంక్రాంతిని విమర్శిస్తాడు, ఉగాదిని విమర్శిస్తాడు.
సార్.
అసలు క్రైస్తవులు అనబడే వాళ్ళకు ఉండేది ఒకే ఒక్క పండగ, అది కల్పితం. ఇంకో విషయం ఏంటి, మనం అందరం ఎవరం? భారతీయులం. మనం అందరం ఎవరం? హిందువులం. మనం అంతా ఎవరం? తెలుగు వాళ్ళం. నేను చెప్పింది ఏదైనా అబద్ధం ఉందా చెప్పండి.
హిందువులం కానీ మనకంటూ ఒక చట్టంలోన ఎలాగైనా బ్రతకొచ్చు.
సార్ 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 ఇక్కడ సార్ సార్ కాదు, ఎలాగైనా బతకొచ్చు అంటే ఏంటి? మీ పొలం ఆక్రమించానా?
ఆహా, అట్లా కాదు సార్.
కాదు కదా.
అట్లా కాదు కానీ స్వేచ్ఛత స్వేచ్ఛత స్వేచ్ఛత.
ఎలాగైనా అంటే ఏంటి దాని అర్థం? మోసం చేశా? కాదండి, స్వేచ్ఛత కాదు. నీకు స్వేచ్ఛ ఉంది, ఆ స్వేచ్ఛ మోసం చేయడానికి కాదు కదా.
మోసం ఎవరిది
ఎక్కడ మోసం లేదు. ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
సార్? ఏ సార్?
మీ నాన్నగారి పేరు
మా నాన్నగారి గిడ్డయ్య.
ఏమండి?
మా నాన్నగారి పేరు గిడ్డయ్య.
మీ పేరు?
నా పేరు గిడ్డయ్య.
గిడ్డయ్య కొడుకు గిడ్డయ్య.
యా,
ఇప్పుడు మీరు సర్టిఫికెట్లు ఎవరు?
గిడ్డయ్య.
నేను చెప్పేది మీరు ఏ మతస్థులు అని రాజ్యాంగబద్ధంగా ఎవరు మీరు?
రాజ్యాంగబద్ధంగా మేము ఇప్పుడు ఒకసారి మీరు ఉన్నారు కదా సార్.
కాదండి, నేను అడిగిన వెంటనే మీరు వివరం, మీరు ఎక్కడికో వెళ్తున్నారు.
చెప్తాను చెప్తాను చెప్తాను. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని మీలాంటి పెద్దలు గురజాడ అప్పారావు గారు మాట్లాడారు.
ఎవరు చెప్పారు ఈ మాట? గురజాడ. ఏమండి మీరు ఏమండి గురజాడ అప్పారావు గారు ఏ జిల్లా తెలుసా?
ఏదో సార్ మీలాగా చెప్తే వింటాం సార్.
కాదు కాదు, ఆయన విజయనగరం జిల్లా. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. ఆయన భాగవతం రాసి, ఆ భాగవతం చదివి దానికి సంతకం చేసింది. వాళ్ళ మ్యూజియం ఉంది ఆ ఇంట్లో. ఇప్పుడు దేశాన్ని ప్రేమించే లక్షణం ఎవరికి ఉంటుంది? హిందువుకు ఉంటుంది. ఒకసారి ఆడు గొర్రె అయితే వాడికి ఇంకా దేశాన్ని ప్రేమించడం ఉండదు.
అవునవును.
దానికి రుజువు ఎవరు? ఉపేంద్ర అనే పాస్టర్, విజయ్ కుమార్ అనే పాస్టర్. ఏం చెప్పారు వీళ్ళు? ఈ దేశాన్ని ఓ మొక్క చేసి ఈ బొక్కలోగాళ్ళకి ఇచ్చేయాలంట. ఏది?
సార్
ఈ చెక్క మతం ఫాలో గాళ్ళకి దేశాన్ని మొక్కలు చేయమని అనడానికి వీడికి ఏం హక్కు ఉందండి? ఏదో పనికి మాలిన పుస్తకం ఒకటి పట్టుకొచ్చి తప్ప కాదా? నేను ఇలా మాట్లాడడం న్యాయమా కాదా?
సార్ సార్
ఏమంటే మీరు చెప్పండి గడ్డే గారు, పెద్దవాళ్ళు, దేశాన్ని మొక్కలు చేయమన్నాడు ఎవడైనా ఎదవే అని చెప్పగలరా లేదా?
నేను దేశం సుఖం వస్తే
ఏమండా మీరు చెప్పండి, అవునా కదా అండి? దేశాన్ని మొక్కలు చేయమన్నాడు ఎదవా కాదా?
సార్, ఇప్పుడు దేశం సుఖం వస్తే దేశము ఎవరబ్బ సొమ్ము కాదు, ప్రజలదే దేశం.
కాదండి, దేశం ఎవరిదే? ఆ దేశాన్ని ప్రేమించే వాళ్ళదే. దేశాన్ని మొక్కలు చేయమన్న ఎదవల్దా?
అవును
మీరు ఒక మాట చెప్పండి, తాగుబోతులు చెడ్డవాళ్ళ కాదా చెప్పండి?
సార్, ఒకటి చెప్తాను సార్.
తాగుబోతులు చెడ్డవాళ్ళ కాదా?
ఓకే,
తాగుబోతులు చెడ్డవాళ్ళ కాదా చెప్పట్లే. అంటే మీరు రోజు మందు కొడతారేంటి? మరి తాగుబోతులు చెడ్డవాళ్ళని చెప్పలేకపోతున్నారు.
సార్ మీ మీద సార్ మీ మీద ఒకటే చెప్తున్నాను సార్.
తాగుబోతులు చెడ్డవాళ్ళు, తాగుబోతులు చెడ్డవాళ్ళు, బైబిల్ ఫాలో అయ్యేవాళ్ళు పిచ్చివాళ్ళు.
అంటే
ఇందులో పెద్ద విషయం ఉంది. సర్టిఫికెట్లో మీరు హిందువు, మీకు నీతి లేదు, నీతి లేని జాతే గొర్రెల జాతి. ఇందులో పెద్ద విషయం ఉంది గిడ్డయ్య గారు. గిడ్డయ్య, ఇలాంటి దరిద్రపు క్రైస్తవం మనకు వద్దయ్యా, అది మనకు అడ్డయ్యా.
సార్ వారు.
ఓకే.